నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
తెలుగు ప్రజల కన్నీళ్ళు సాగెనులే ఇంకెన్నాళ్ళు, పరిపాలన తెలియని వాళ్ళు ప్రజలను చేసిరి బానిసలు.
తప్పుల తడకల పాలనలో అప్పుల కుప్పల చిక్కుకున్న ఈ ఆంధ్ర ప్రజలను విముక్తి చేయగ కదిలిన శిఖరం నిలదీసినందుకే ఈ నిర్బంధం, నియంత పాలన దౌర్భాగ్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీసులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
ఏ ఆధారం ఉన్నదిరా, న్యాయమన్నదే గెలుచునురా, సంక్షేమమే తన ఇల్లురా, ప్రజలే సొంతోళ్ళురా.
ప్రజలే సొంతోళ్ళురా.
తప్పుల మీద తప్పులు చేసి అవినీతేమో నీపై మోపి అధికారముకై ప్రాణం తీసే కసాయిలందరూ గుమిగూడేసి అశేష ప్రజల శక్తి సమూహం చంద్రన్న నిర్బంధమా. దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీసులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా, అంధకారం చుట్టుముట్టెరా, ఆంధ్ర కోశని పట్టెరా, తెలుగోడా తిరిగి కొట్టరా.
తెలుగోడా తిరిగి కొట్టరా.
ఎన్నడు లేని దుస్థితి చూసి భువనం మేయిక అడుగులు వేసి చంద్రబాబుకై తోడు నీడవై ప్రజల గుండెల్లో ఆత్మస్థైర్యమై తెలుగు ప్రజలను ఒక్కటి చేయక ప్రజాక్షేత్రమున కదిలిన ఓర్వలేని దుర్మార్గులందరూ అస్తవ్యస్తమై రగిలిన చంద్రబాబుదే అంతిమ విజయం, తెలుగు ప్రజలు ఇక పలికెను సాక్ష్యం.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం, రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం, జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు పులకించే ధైర్యమ తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ తెలుగు జాతి గర్వించే యుద్ధమ తెలుగు గడ్డ పులకించే ధైర్యమ తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగము ఉపాధి దొరకాలన్నా
నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం చంద్రన్న, ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం
నీవేనయ్య చంద్రన్న. అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట,
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే,
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే,
ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలిస్తానని,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అందరికీ నమస్కారం. ఈరోజు జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాగుంట కుటుంబ సభ్యులు మరియు దామచర్ల జనార్దన్ గారి కుటుంబ సభ్యులు వలేటివారిపాలెం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారు మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అత్యధిక మెజార్టీలో గెలవాలని వలేటివారిపాలెం గ్రామ ప్రజలు, అట్నే ఒంగోలు మండలం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా వలేటివారిపాలెం గ్రామం అమ్మ మేడం గారు నాగసత్యలత గారు రావటం జరిగింది. ప్రజల్లో విపరీతమైన స్పందన, యాంటీ గవర్నమెంట్ బాగా స్పష్టంగా అగపడుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ చేస్తున్నటువంటి అరాచక పాలనను, ఎస్సీల మీద చేస్తున్న దాడులను, అతను కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, కరెంటు బిల్లు రావట్లేదని పెన్షన్లు తీసేయటం, అదేవిధంగా చా యువత అయితే మరి మాకు ఉద్యోగాలు లేవు, మా భవిష్యత్ డెవలప్మెంట్ లేదు, మాకు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడే కావాలని, మాకు మాకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుద్దని విపరీతంగా యువత అయితే మరి మరి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ మాది ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈసారి యువతకి జాబులు అలాంటి ఇస్తారు. జగన్ వస్తే మళ్ళీ యువతకి జాబులు తీసేయడమే జరుగుతుంది.
ఇవాళ వలేటివారిపాలెంకి మేము ప్రచారం కోసమని వచ్చాము. గతంలో కూడా నాన్నగారు ఇక్కడ వలేటివారిపాలెన్ని దత్తత తీసుకొని మూడు కోట్లతో పని కూడా చేస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళందరూ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. ఈసారి తప్పకుండా నాన్నగారు గెలుస్తారని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా ఉన్నారు. ఇక్కడ భారీ మెజారిటీ వస్తుందని కూడా చెప్తున్నారు. తప్పకుండా ఈసారి ఒంగోలులో నాన్నే గెలుస్తారని భావిస్తున్నాం.
మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుటుంబ సభ్యులము వాలేటివారిపాలెం వచ్చాము. ఇక్కడ అందరూ స్పందన చూస్తుంటే చాలా బాగుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి, దా దామచర్ల జనార్దన్ రావు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని ప్రార్థించాము. వాళ్ళ స్పందన మాకు బాగా నచ్చిందండి.